సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రమణాశ్రమ స్మృతులు పదహారవ స్మృతి రమణ సహస్రనామం. పంతొమ్మిది వందల నలభై మూడులో ఒకనాడు నెల్లూరు నుండి ఆశ్రమానికి ఒక జాబ్ వచ్చింది. అక్కడ ఉన్న రమణ భక్తులంతా కొంతకాలం నుంచి ప్రతి సంవత్సరం రమణ జయంతికి ఉత్సవం చేస్తూ ఉన్నారట. ఆ సందర్భంలో భగవాన్ చిత్రపటాన్ని పూజించే నిమిత్తం శ్రీ రమణ పూజ విధానమంతా ఎవరైనా పండితుని చేత రాయించి పంపవలసిందిగా ప్రార్థిస్తూ అక్కడి భక్తులు ఆ జాబులో రాశారు. భగవా భగవాన్ అది చూచి జగదీశ్వర శాస్త్రి గారు రాగానే ఆ ఉత్తరంలోని విషయం వారికి చెప్పారు. శాస్త్రి గారు లోగడ రమణ సహస్రనామాదులు రాస్తే ఆ ప్రతి ఎక్కడో పోయిందట. ఇప్పుడు ఈ ప్రేరణ వల్ల వారికి ఉత్సాహం కలిగి మళ్ళీ తామే రాస్తామని భగవాన్తో మనవి చేసి ఆ పనికి పూనుకున్నారు. ఈ విషయం నెల్లూరు భక్తులకు తెలిసి రాయటం అయిందా అయిందా అంటూ ఉత్తరాలు రాస్తూ ఉంటే రమణ పూజా విధానము సహస్రనామ స్తోత్ర నామావళి సహితంగా త్వరలోనే రాసి ముగించారు శాస్త్రి గారు. ముగింపగానే శాస్త్రి గారు భగవాన్ సన్నిధికి వచ్చి కూర్చుని, భగవాన్ అంతా రాసి ముగింపైనది, పూజకు భగవాన్ అనుమతించాలి అన్నారు చల్లగా. భగవాన్ నవ్వుతూ, ఓహో సరి సరి, నన్ను కూర్చోబెట్టి పూజించాలనా పూజ పూజించాలనా నీ అభిప్రాయం అన్నారు. అది కాదు భగవాన్, భగవాన్ పాదాలకు అన్నారు వారు. భగవాన్ తమ పాదాలు గబగబా ముడుచుకుంటూ, చాలు చాలును, ఇంట్లో పటం పెట్టుకుని పూజించుకో, పాద పూజలు శిరః పూజలు అవన్నీ ఇక్కడ ఎందుకు అన్నారు భగవాన్. శాస్త్రి గారు ఏమీ చెప్పజాలక శ్రీవారి ఆజ్ఞానుసారం తమ ఇంట్లోనే పటం పెట్టుకుని పూజించి ఆ రాతప్రతి భగవాన్ సమర్పించారు. నేనే దేవు దేవుణ్ణని నేనే దేవినని పాంచభౌతిక దేహానికి పూజలు అందుకునే వారికి ఇది గుణపాఠం కదా అని మేమంతా అనుకున్నాం. ఆ పూజా విధానం నాగర్లిపిలో ఉంది, నెల్లూరు వారికి తెలుగు లిపిలో కావాలి. అందువల్ల ఆ రాత పని నాకే సూచించారు భగవాన్. నాగర్లిపి సరిగా రానందున కొంతవరకు చూచి రాశాను. తెలియని చోట్ల మరొకరి చేత చదివించి తెలుసుకుని రాశాను. భగవాన్ అది స్వయంగా చూచి దిద్దిస్తే సాఫీ రాశాను. దానిని నెల్లూరు పంపాను. పంతొమ్మిది వందల నలభై నాలుగులో అది ప్రింట్ అయింది. ఆ తర్వాత నాగర్లిపిలో కూడా అచ్చయింది. అవి ఆశ్రమ పుస్తక విక్రయశాలలో ప్రస్తుతం అమ్మబడుతూ ఉన్నవి. ఆశ్రమంలో కూడా అదే పూజ జరుగుతూ ఉన్నది. విశ్వనాథ స్వామి రాసిన రమణోష్టోత్తరము పూజా సమయంలో పఠిస్తున్నారు. అది రెండు మూడు భాషల్లో అచ్చయి అమ్మబడుతూ ఉన్నది. భగవానులను ఈ పాంచభౌతిక దేహ పూజను అంగీకరించుట ఇప్పుడే కాదు. భగవానులు ఈ పాంచభౌతిక పూజను అంగీకరించుట అంగీకరించకుండుట ఇప్పుడే కాదు. గురుముహూర్తంలో ఉండగా అన్నామలై తంబిరాన్ స్వామికి పూజ చేసినప్పుడు భగవాన్ గోడ మీద బొగ్గుతో దీనికి కావాల్సింది ఇది ఏ అని రాసి చూపిన వారు గ్రహించక మరుదినం అదేవిధంగా చేయబోతే కుక్షి నింపుటకే అని రాసి చూపి పూజా సమయమునకు అక్కడ నిలవక బయటకు వెళ్ళారని, అంతటా ఆ తలంపురాను ఆ పూజా విధానం విరమించారని రమణలీలలో రాసి ఉంది. అదే కాక భగవాన్ స్కందాశ్రమంలో ఉండగా మొదలియార్పాటి హెచ్ఎమ్మాళ్ మొదలైన స్త్రీలు కొందరు పూలమాలలు విడిపూలు తెచ్చేవారట. మాలలు భగవాన్ మెడలో వేయాలని, పూలు పాదం మీద చల్ల పాదాల మీద చల్లాలని వారి కోరిక. భగవాన్ అది గమనించి పక్క గదిలో తమది ఒక ఫోటో పెట్టించి మీ కోరికంతా అక్కడ తీర్చుకోండి పొండి అని సెలవిస్తే వారు ఆ ఫోటోకి అన్ని పూజలు చేసి తమ ఆశయం తీర్చుకునేవారట. ఎప్పుడు కానీ దేహాత్మ భావనకు ఏమాత్రం చోటు లేదన్నమాట. పదిహేడవ స్మృతి గణేశన్. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగు ఆ ప్రాంతంలో చిన్నస్వామి కుమారుడు టిఎన్ వెంకట్రామన్ టౌన్లో నివాసంగా ఉంటూ నిత్యం ఆశ్రమానికి వచ్చి తనకు నిర్ణయించబడిన పని చూసుకుని వెళుతూ ఉండేవాడు. అతని రెండవ కుమారుడు గణేశన్ అప్పటికే చాలా చిన్న పిల్లవా చిన్నవాడు. ఆ పిల్లవాడు ఒకనాడు సాటి పిల్లలతో ఏడెనిమిదేండ్ల వాడనమాట స్కూల్కి వెళ్ళి తిరిగి ఇంటికి రాబోతూ ఉంటే తెలిసిన గుర్రపు బండి కనిపించిందట. ఆ బండిలో ఎక్కి ఎక్కడో తిరుగుతూ వేళ మించినా ఇల్లు చేరలేదు. పిల్లవాడు రాలేదని బడికి వెళ్ళి చూచారు, కనిపించలేదు. ఆ తర్వాత అంతా తలా ఒక పక్కన వెతుకుతూ ఒకరిద్దరు ఆశ్రమానికి వచ్చి భగవాన్తో మనవి చేశారు. ఎక్కడో ఉంటాడు చూడండి జాగ్రత్తగా అని చెప్పి ఓదార్చి వారిని పంపారు భగవాన్. ఆ తర్వాత సమీపవర్తులలో ఒకరు భగవాన్తో, ఎప్పుడూ విఘ్నేశ్వరుని బొమ్మ, కృష్ణుడి బొమ్మ అది ఇది పెట్టుకుని పూజ చేస్తూ ఆడుకునేవాడు పాపం, ఎక్కడికి పోయాడో ఏమో అన్నాడు. భగవాన్ నవ్వుతూ, దానికేమయ్యా ఎక్కడో ఉంటాడు, అయినా వంశంలో ఉన్నదే కదా ఎవరో ఒకరు పారిపోవడం కొత్త ఏమున్నది అని సెలవిచ్చారు. పిల్లవాడు తర్వాత దొరికాడు. క్రమంగా ఎదిగి ఎంఏ చదివి ముంబైలో ఉద్యోగం చేస్తూ కొద్ది రోజులుండి తర్వాత ఉద్యోగం వద్దు ఏమీ వద్దని ఎక్కడికో వెళ్ళిపోయి తిరుగుతూ ఉంటే కడపట కాశీలో ఉన్నాడని తెలి తండ్రికి తెలిసి తీసుకుని వచ్చాడే గాని అతను ఉద్యోగం వద్దు వివాహం వద్దని బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. మద్రాసులో ఉన్న రమణ భక్తులు ఆశ్రమంలో ఉన్నవారు అంతా అతనికి నీ వివాహము వేరే చోట ఉద్యోగం చేయకుంటే పోనీ ఆశ్రమ కైంకర్యం చేస్తూ ఉండవలసిందని కోరారు. అతను ప్రస్తుతం మౌంటైన్ పాత్కు మేనేజింగ్ ఎడిటర్గా ఉన్నాడు. వంశంలో ఎవరో ఒకరు పారిపోవడం మామూలే కదా అన్న భగవద్వాణి ఈ విధంగా ఫలించిందన్నమాట. ఋషులది అమోఘవాక్కు కదా, భవిష్యత్తున జరగబోయేది వారి నోట పలకగలదన్నమాట. పద్దెనిమిది. నీ ఉబలాటం తీరిందా? పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతంలో ఆత్మకూరి గోవిందాచారి గారు, బులుసు సాంబమూర్తి గారు ఆశ్రమానికి వచ్చారు. వారు వస్తారని క్రిందటి రోజే తెలిసింది. సాంబమూర్తి గారు లోగడ బాగా పరిచితులే. అయినప్పటికీ వారప్పుడు మంచి పదవిలో ఉన్నందున పలకరిస్తే పలుకుతారో లేదో, తొలగి ఉంటేనే మంచిదన్న ఉపేక్షాభావంతో ఉదయాన ఆశ్రమానికి త్వరపడి రాక మామూలు వేళకే వచ్చాను. ఈ లోపల సాంబమూర్తి గారు వాళ్ళు రైలు దిగి వచ్చి భగవాన్ దర్శనం చేసుకుని ఆశ్రమంలోనే ఏర్పాటు చేసిన తమ బస్సుకు వెళ్ళారట. నేను భగవాన్కు నమస్కరించి లేవగానే సాంబమూర్తి గారు వాళ్ళు వచ్చారు, వాళ్ళకేం కావాలో కనుక్కుంటే మంచిది, ఇక్కడ బస చే బస బస చేశారని సెలవిచ్చారు భగవాన్.
అలాగే చూస్తానని సెలవు పుచ్చుకుని వాళ్ళున్న బస్సుకు వెళ్ళాను. అప్పటికే స్నానపానాదులన్నీ ముగించుకుని భగవాన్ సన్నిధికి రావాలని బయలుదేరుతున్నారు వారిద్దరూను. సాంబమూర్తి గారు తెలిసిన వారే కనుక నన్ను చూస్తూనే, అమ్మా వచ్చావా, నీవిక్కడ ఉన్నా అని మీ అన్న శేషాద్రి శాస్త్రి చెప్పాడమ్మా, విచారించి కనుక్కుందాం అనుకున్నాను. నీవు ఇక్కడికి వచ్చి ఉండడం చాలా మంచిదమ్మా అని నన్ను గోవిందాచారి గారికి పరిచయం చేసి భగవాన్ సన్నిధికి వెడదామా అన్నారు. అలాగే మీ సౌకర్యాలన్నీ విచారించమని భగవానే నన్ను పంపారు, అంతా సరిగా ఉన్నదా అన్నాను. అంతా బాగున్నదమ్మా, పోదాం పదా అన్నారు సాంబమూర్తి గారు. ఆచార్య గారు ఆఫీస్కు వెళ్ళి వస్తానన్నారు. సాంబమూర్తి గారి దృష్టి అంతా సరిగా లేదప్పుడు. పక్కనే ఉండి నడిపిస్తూ భగవాన్ సన్నిధికి తీసుకుని వెళ్ళాను. వారు భగవాన్కు నమస్కరించి, మా నాగమ్మ ఇక్కడుందని వాళ్ళ పెద్దన్న శేషాద్రి నాతో చెప్పాడు స్వామి. మా అమ్మాయి మా ఈ అమ్మాయి ఇక్కడ ఉండడం మాకందరికీ గర్వకారణంగా సుమండి. తమ సన్నిధి నివాసం అందరికీ లభిస్తుందా అన్నారు భగవాన్తో. శ్రీవారు చిరునవ్వుతో కూర్చుండమని సంజ్ఞ చేశారు. వారు కూర్చున్న తర్వాత గోవిందాచారి గారు కొన్ని పద్యాలు భగవాన్ స్తుతిస్తూ రాసిన కాగితం తెచ్చి శ్రీవారికి ఇచ్చారు. భగవాన్ అది పుచ్చుకుని అటు ఇటు తిప్పి చూచి నన్ను రమ్మన్నట్లు తల ఊపితే దగ్గరకు వెళ్ళాను. కాగితం నాకు ఇచ్చి చదవమన్నారు. నా చేతనైనట్లు పద విభాగంతో అందరికీ అర్థమయ్యేలా చదివాను. గోవిందాచారి గారు సాంబమూర్తి గారు చాలా సంతోషించి పద విభాగంతో బాగా చదివింది అన్నారు భగవాన్తో. మరొకసారి భగవాన్ వాత్సల్యపూరితులైన పూరితులై, అవునవును, వచనమైతే ఇంకా బాగా చదువుతుంది. చింతా దీక్షితులు గారు వాళ్ళు రాసిన వ్యాసాలు వస్తే దాని చేతనే చదివిస్తారు. ఎదురుగా అంతా జరుగుతున్నట్లే మాట్లాడుతున్నట్లే ఉంటుంది అది చదివితే అని సెలవిచ్చారు. ఆ తండ్రి వాత్సల్యానికి నేనెంతో పొంగిపోయానో భగవంతునికే ఎరుక. ఆ మర్నాడు రాత్రికి వారు ప్రయాణం పెట్టుకున్నారు. అందువల్ల ఆనాటి ఉదయాన నేను త్వరగానే వచ్చి భగవాన్కు నమస్కరించి సాంబమూర్తి గారు వాళ్ళ వాళ్ళు రానందున వారున్న బస్సుకు వెళ్ళి వారిద్దరితో మాట్లాడుతూ, భగవాన్ అక్షరాలు ముత్యాల కోలవల్లే ఉంటవి, తెలుగులో కూడా రాశారు అన్నాను. చూపగలవా అన్నారు వారు. ఓ తప్పక అన్నాను. సరే పోదాం హాలు హాలుకన్నారు. వారికన్నా ముందే నేను వెళ్ళి హాల్లో ప్రవేశించి భగవాన్ అక్షరాలున్న పుస్తకం నిమిత్తం సోఫా పక్కనున్న షెల్ఫ్ వద్దకు వెళ్ళాను. ఏమీ అన్నట్లు చూచారు భగవాన్. భగవాన్ అక్షరాలు చూస్తామని వాళ్ళు అంటున్నారు, చూపిస్తా అన్నాను. భగవాన్ నవ్వుతూ, సరిపోయింది, అదంతా వారికి ఎందుకు చూపడం అన్నారు. ఆ స్వతంత్రం అప్పుడు నాకు ఎలా వచ్చిందో కానీ, ఏం చూపితే వారు చూడాలనుకుంటున్నారు, చూపి చూపించి తెస్తాను అంటూ ఉన్నది నలభది ఉపదేశ ఉపదేశసారం ఒరిజినల్ పుస్తకాలు తీశాను. సరే సరే నీకేం పనిలేదు అని నవ్వుతూ పేపర్ మీదకు దృష్టి తిప్పారు భగవాన్. ఇంకేం పట్టరాని సంతోషంతో పుస్తకాలు తీసుకుని హాల్లో హాలు వెలుపనే వారికి చూపించాను. వారిద్దరు ఎంతో సంతోషించి, నీవు ఇక్కడ ఉండబట్టి మాకు ఇవన్నీ చూపావు, లేకుంటే ఎలా తెలుస్తావమ్మా అన్నారు. వెంటనే పుస్తకాలు తెచ్చి మెల్లగా షెల్ఫ్లో పెడుతుంటే భగవాన్ తిరిగి చూచి, అయిందా నీ ఉబలాటం తీరిందా అన్నారు నవ్వుతూ. అవును తీరింది, వారెంతో సంతోషించారు అన్నాను. సరిపోయింది, ఇక వచ్చిన వారందరికీ ఇట్లాగే చూపుతావా ఏం అన్నారు భగవాన్. కావాలన్నా వారికే కదా చూపేది అంటూ వచ్చి నా స్థానంలో కూర్చున్నాను. భగవాన్ చట్టిబిడ్డను చూచినట్లు వాత్సల్యపూరితమైన దృష్టితో చూస్తూ మౌనం వహించారు.
పంతొమ్మిదవ స్మృతి కోపతాపాదులు. కోపతాపాదులు బయటికి చూపుకున్నా లోపల ఇమిడి ఉంటవి, అందువల్ల దోషం లేదు కదా అని ఈ మధ్యవర్తి అనే ఒక భక్తుడు నన్ను అడిగితే భగవాన్ సన్నిధిలో జరిగిన ఒక అనుభవం జ్ఞప్తికి వచ్చింది. అదేమిటంటే పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో ఆంధ్రదేశం నుండి ఒక భక్తురాలు భగవాన్ సన్నిధికి వచ్చి కొన్నాళ్ళు నివాసం ఉన్నది. ఆమెది అదొక రకమైన భక్తి. తాను గోపికనని, భగవాన్ కృష్ణుడ కృష్ణుడనేను. భగవాన్ ఆజన్మ బ్రహ్మచారి, జీవన్ముక్తులు కదా. ఈ భావాలన్నీ వారి విషయంలో పనికిరావని ఇక్కడ వారి అభిప్రాయం. ఆమె తన భావన తనలో ఇముడ్చుకోలేక ఏవో రాసి ఆ కాగితాలు భగవాన్ పేర పోస్టులో కూడా పంపేది. శ్రీవారు అన్నిటికీ ఉదాసీనులే కదా, అవన్నీ చదవమని నాకు ఇచ్చేవారు. వారు అతీతులు కనుక అన్ని అన్నిటికీ సహించేవారు. కానీ నేను అది సహించలేక ఒకసారి చల్లగా ఆమెను మందలించాను. దాంతో ఆమె చెలరేగి నన్ను నిందిస్తూ ఏవేవో రాయడం ఆరంభించింది. భగవాన్ నవ్వుతూ, అదుగో అంతా నిన్ను గురించి రాసింది ఇందులో అంటూ ఆ కాగితాలు నా చేతికిచ్చేవారు. నాకా ఒళ్ళు మండిపోయేది. ఏం చేస్తాం, కడకొకనాడు భగవానే నేను ఇవి చదివి సహించలేను, ఆమె పాపంతో ఆమెనే పోనివ్వండి, నాకు ఇవి వద్దు అంటూ కంటతడి పెట్టి మనవి చేసుకున్నాను. సరే పోనీ ఇవ్వనులే అని ఇవ్వడం మానేశారు భగవాన్. కొన్నాళ్ళకు ఆమెకు మతి చెలించినట్లు నటన ఏమో బట్టలు చింపుకుంటూ కేకలు పెడుతూ వీధిని పడ్డది. భగవాన్ అది తెలిసి నేను రాగానే పాపం ఆమె సంగతి ఎవరు చూడుకుంటే ఎలాగా అన్నారు. అదే ఆజ్ఞ భావించి నా కోపం చంపుకుని ఇంకా నలుగురు ఐదుగురు పేరుగల ఆంధ్రులను కలుపుకుని వాళ్ళ ద్వారా ఆమె భర్తకు తంతి ఇప్పించి ఆయన వచ్చే వరకు ఆమెను కాపాడేందుకు మనిషి నియమించి తగిన ఏర్పాట్లు చేయించాము. సరే, భర్త వచ్చి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె మా నలుగురు ఐదుగురికి నాకు సిద్ధి కలిగితే మీరు పిచ్చి అని అసూయతో నన్ను అవమానించారు, అందువల్ల పరువు నష్ట దావా వేస్తాను అని రిజిస్టర్ నోటీస్ ఇప్పించి మద్రాసు నుంచి వకీలునొకరిని తీసుకుని ఆశ్రమానికి వచ్చింది. ఆ వకీలుతో భగవానే విషయమంతా వివరించి చెప్పారు. ఆ వకీలు మాకందరికీ నమస్కరించి ఆమెను చూచి మంచి పనే, ఇక చాలు చాలు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆమె ఇక్కడ తమ ఆటలేవి సాగు అనుకుని ఆంధ్రదేశానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఆ ప్రాంతంలో భగవాన్ ఆరోగ్యం బాగా ఆందోళనగా ఉన్నప్పుడు ఆమె వద్ద నుండి ఒక జాబు వచ్చింది. సారాంశం ఏమంటే, భగవాన్ ఆరోగ్యం బాగుండలేదని విన్నాను, ఇప్పుడు ఎలాగున్నది వెంటనే రాయగోరుతున్నాను. లోగడ నిన్ను ఏదేదో భావంతో చాలా దూషించాను, ఇప్పుడు నీ మీద నాకు ఆ భావం లేదు, నీవు భగవాన్ బిడ్డవే, నన్ను క్షమించి వెంటనే జాబు రాయవలెను, చిరునామా దిగువన రాస్తున్నాను అని రాసింది. ఆ జాబు రాగానే చూచి భగవాన్తో మనవి చేశాను. ఓహో అలాగా అన్నారు అంతే. నాకా మనసులో ఆమె అంత గొడవ చేసిందే అన్న కోపము, ఆమె భావంలోని అసహ్యము పోలేదు. అందువల్ల జవాబిచ్చేందుకు మనస్కరించక మూడు రోజులు ఊరుకున్నాను. ఆ మూడు రోజులు భగవాన్ ముఖంలో ప్రసన్నత లేదు. సరికదా నేను నమస్కరించి లేవగానే ముఖం పక్కకు తిప్పుకునేవారు. మూడో రోజు ఉదయం ఆ విముఖతకు కారణం నా అంతరంగ దోషమేనని స్మరించి వెంటనే కార్డు కొని భగవాన్ ఆరోగ్యం ప్రస్తుతం పర్వాలేదు, ఎప్పుడు ఆదుర్దాగా ఉండే ఉంటే అప్పుడే మళ్ళీ నీకు రాస్తాను అని ఆమెకు జాబు రాసి పోస్టులో వేసి భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి లేవగానే సుప్రసన్న ముఖంతో భగవాన్ నా వైపు చూచారు. ఆమెకు జాబు రాసి పోస్ట్ చేసి వచ్చాను అని మనవి చేశాను. భగవాన్ దరహసిత వదనులై మంచిది మంచిది అని నాతో చెప్పి పక్కనున్న రంగ రంగస్వామి, సత్యానంద వగైరా సేవకులను చూచి, ఏమోయ్ ఆ తెలుగామె నాగమ్మకు ఉత్తరం రాసిందటోయ్, నేను చాలా దూషించాను నిన్ను, నాది తప్పని ఇప్పుడు గ్రహించాను, నన్ను క్షమించి భగవాన్ ఆరోగ్యం ఎలా ఉన్నది రాయమని రాసిందట. అప్పుడే నాగమ్మ బదులు రాసి వచ్చిందట ఇప్పుడే నాగమ్మ బదులు రాసి వచ్చిందట. ఇప్పటికీ పశ్చాత్తాపం కలిగిందన్నమాట అని సెలవిచ్చి ప్రసన్న దుక్కులతో నా వైపు చూచారు భగవాన్. నాకెంతో సంతోషం కలిగింది. గురు సన్నిధి నివాసం వల్ల హృదయ కల్మషాలన్నీ ఈ విధంగా తొలగించుకునే అవకాశం ఉందన్నమాట. అందువల్ల కోపతాపాదులు అంతరంగంలో ఉన్నప్పుడు అది సరైన నిగ్రహం కాదు అని ఆ భక్తునికి సమాధానంగా పై విషయం చెప్పాను. భగవాన్ సన్నిధిలో కూడా ఇట్లాంటి భావనలు ఉండేవా? అటువంటి భావనలు కలవారిని కూడా భగవాన్ అంత సౌమ్యులుగా జాలిగా చూసేవారా అని ఆ భక్తుడు ఆశ్చర్యం చెందాడు. మహాత్ములు పతిత పావనులున్న వాక్యం శ్రీవారి సన్నిధిలో ప్రత్యక్షంగా చూచానయ్యా. ఆమె ఎంత అసభ్యంగా ప్రవర్తించినా భగవాన్ తొణకలేదు, బెణకలేదు సరికదా. నా మనసులో ఉన్న అసహనాన్ని, కోపతాపాదులన్నీ క్షాళనం అయితే గాని శ్రీవారి ముఖంలో ప్రసన్నత ఏర్పడలేదు. అంటే ఏం చెప్పాలి బాబు అన్నాను నేను. ఇరవయవ ఇరవయవ స్మృతి రాజా కథ. వంటశాలలో పనిచేసేవారిలో చాలామంది అప్పుడప్పుడు వడ్డన సమయంలో శ్రీవారి అందు కొంచెం ప్రత్యేకత చూపడం, శ్రీవారి అది గమనించి అప్పుడప్పుడు అదిలించడం సహజంగా జరుగుతూ ఉండేది. ఒకసారి పోస్ట్ మాస్టరు రాజయ్యర్ గారు వడ్డన సమయంలో భగవాన్కు ఒక విధంగాను తదితరులకు ఇంకొక విధంగాను వడ్డించారట. భగవాన్ అప్పుడే చిరాకుతో కళ్ళు ఉరిమి చూచి శాంతించారు. ఆ తర్వాత కూడా వారు అట్లానే చేస్తూ వచ్చారు. భగవాన్ అదంతా గమనిస్తూ అప్పుడు ఊరుకున్నారు. ఆ తర్వాత ఒక రాత్రి ఆశ్రమంలో పాల పాయసం చేశారు. చిన్నస్వాములు అది బాగుంది, భగవాన్ కొంచెం ఎక్కువ వడ్డించమన్నారు కాబోలను. రాజయ్యర్ భగవాన్ కొంచెం ఎక్కువగానే వడ్డించారు. భగవాన్ ఇక సహించలేక అదుగో అవే చేష్టలు, కురంగు చేష్టలు అంటే కోతి, అందరికీ సమానంగా వడ్డించరు. భగవాన్ వద్దకు వచ్చేసరికి గరిటె నిండా మునుగుతుంది. పక్క వారందరికీ అలా మునగదు. ఎన్నిసార్లు చెప్పినా వింటేనా వింటేగా. గరిటె చేతికి వచ్చేసరికి కలెక్టర్ హోదా వస్తుంది. వారిష్టం, వారు వడ్డించేవారు, మనం తినేవాళ్ళం. వాళ్ళు చెయ్యి పెద్దదయింది, మన చెయ్యి కిందదయింది, పై పైదయింది, మన చెయ్యి కిందదయింది. వాళ్ళ చెయ్యి పైదయింది, మన చెయ్యి కింద క్రిందదయింది. చెప్పినట్లు విని పెట్టినట్లు తిని పడి ఉండాలన్నమాట అని ఆ రాత్రి వారిని గట్టిగా మందలించారు భగవాన్. తర్వాత కొద్ది రోజులకు డాక్టర్ శ్రీనివాసరావు గారి పేర రిజిస్టర్లు పోస్టులో ఏదో మందు వచ్చింది. అప్పుడు డాక్టర్ ఊళ్ళో లేరు. ఆ మందు భగవాన్ కొరకే వారు తెప్పించారు. ఆ సంగతి రాజయ్యకు తెలియక రిజిస్టర్ పోస్ట్ కావడం వల్ల ఎవరికి ఇవ్వక ఉంచారు. ఆ దాచి ఉంచడం భగవాన్ సమీపవర్తులకు తెలిసి అది భగవాన్కేనయ్యా ఇవ్వమని అంటే ఇవ్వలేదు. తర్వాత ఆ సంగతి భగవాన్కు తెలిసింది. మధ్యాహ్నం నేను వెళ్ళేసరికి సమీపవర్తులతో ఈ విషయమంతా మాట్లాడుతూ ఇలా అన్నారు భగవాన్.
అవునయ్యా, ఆయన గారు అసలే రాజా, వట్టి రాజా కూడా కాదు, జింజీ రాజా. అంటే జింజీ దగ్గరే ఆయన గ్రామం. ఆ పైన పోస్ట్ మాస్టరు. ఎంత వారు వారి వద్దకు పోవాల్సిందే. పోకుంటే ఉత్తరాలు, మనీ ఆర్డర్లు, పార్సెల్స్ ఏవీ సరిగా అందవు. అందువల్ల అంతా వారిని అనుసరించే తిరుగుతారు. దానికేమి, మనం ఇప్పుడు పోయి మందు నాకేనయ్యా ఇవ్వమని అడగాలి కాబోలు. ఎవరో ఎవరు అడుగుతారు ఇప్పుడు? ఇవ్వకుంటే పోనీ పోనీయండయ్యా అంటున్నారు. నాకు అర్థం కాక కృష్ణస్వామిని అడిగాను. విషయం చెప్పారు. ఆ తర్వాత సమీపవర్తుల ద్వారా సమాచారం విని రాజయ్యరు ముందు ముందు మందు డబ్బీ తెచ్చి శ్రీవారికి ఇవ్వబోతే స్వీకరించలేదు. కడకు డాక్టర్ శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత డబ్బీ తీసుకుని రాజయ్యను వెంట పెట్టుకుని వచ్చి ఇద్దరూ నమస్కరించిన తర్వాత రాజయ్య క్షమాపణ చెప్పుకున్నాడు. తర్వాత భగవాన్ ప్రసన్నులై ఆ ఔషధం స్వీకరించారు. భక్తవత్సలుడు కదా భక్తవత్సలుడు కదా భగవానుడు.